నమస్తే, నేను సిరి. అసలు ఇప్పుడు ఈ వార్త నేను ఎలా చెప్పాలో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో బంధాలకి బంధుత్వాలకైతే ఎట్లాంటి విలువ లేకుండా వెళ్ళిపోయింది. అది భార్య భర్తల బంధమే కావచ్చు, తల్లి కొడుకు బంధమే కావచ్చు, అంటే ఇలాంటి కుటుంబ విలువలు లేకుండా అయితే అయిపోయింది సమాజం మొత్తం అని అనిపిస్తుంది ఈ వార్త చూసిన తర్వాత. బెంగళూరులో అయితే భార్య వేధింపులు అనాలో మరి అది ఏమనాలో తట్టుకోలేక భర్త అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ భార్య ఆ భర్తని ఏమని వేధించింది, లేకపోతే ఏ కోరికలు అడిగింది అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Jaggdev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ వార్త నేను మిమ్మల్ని ఎలా అడగాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితి సార్. అంటే సొసైటీ ఎట్లా ఎటుపోతుంది, అసలు సొసైటీలో మనుషులు అనేవాళ్ళు, నేను ఇక్కడ జెండర్ ఏం చెప్పట్లేదు, ఆడ మొగ ఏం చెప్పట్లేదు, ఎవరైనా కూడా ఎట్లా ఆలోచిస్తున్నారు, అసలు ఇట్లా కూడా ఆలోచిస్తారా అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే, బెంగళూరులో ఒక వివాహిత ఏంటంటే, నేను నిన్ను పెళ్లి చేసుకుంది కేవలం భార్యాభర్తలు అనిపించుకోవడానికి, తాళి కట్టడానికి మాత్రమే నీకు పర్మిషన్ ఇచ్చాను, నువ్వు పక్కెక్కాలంటే రోజుకి 5 వేలు ఇస్తేనే పక్కెక్కు.
విన్నాను.
ఇది వినగానే నాకు దీన్ని ఎలా తీసుకోవాలో అర్థం కాలేదు.
<laughs>
అసలు దీన్ని ఎట్లా నేను డైజెస్ట్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను సార్. సో దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఏమిటో ఈ స్పందనలు, ఏమని స్పందిస్తాం చెప్పండి. ఇప్పుడు ఆ న్యూస్ ఏదైతే వచ్చిందో అది పేపర్కి కానీ సోషల్ మీడియాకి కానీ న్యూస్గా రాకుండా ఉంటేనే బెటర్ ఏమో కొంతవరకైనా. రావటం వల్ల అరే ఎంత వరస్ట్గా బిహేవ్ చేస్తుందా అంటే, ఒకవేళ కాసేపు నిజం అనుకుందాం, మన అబ్బాయి వెర్షన్ మనం చూస్తున్నాం, అమ్మాయి వెర్షన్ మనకు తెలియదు. అమ్మాయి వెర్షన్ చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు అబ్బాయి వెర్షన్ ప్రకారము ఇది బయటికి వచ్చింది న్యూస్. ఇప్పుడు ఏం చేస్తారు, ఆహా ఇట్లా ఇదేదో బాగుంది, అమ్మాయి ఎవరితో బాగా డిమాండ్ చేస్తుంది, ఇక్కడ కూడా మనం ఇలాగే డిమాండ్ చేద్దాం అన్నట్టుగా అనుకుంటారు. ఓకేనా? అంటే ఆ అమ్మాయి ఎవరో అలా బిహేవ్ చేసినప్పుడు ఇక్కడ అంతవరకు గీత బెంచ్ దాటకుండా ఉన్నంత వరకు ఉన్న వాళ్ళు కూడా ఒకసారి దాటేస్తారు. ఆ అమ్మాయి అడిగింది, మనం కూడా అడిగితే తప్పే ఉంది అనుకున్నారు. సరే, ఈ కల్చర్ ఏంటి అని అంటే, రోజుకి నిన్ను పెళ్లి చేసుకున్నాను, కేవలం పెళ్లి నీకు తోడు మాత్రమే, నీకు ఒక భార్యగా నీకు సర్వసుఖాలు అందించాలి అంటే మాత్రం నాకు రోజుకు 5,000 ఇవ్వాలి అన్నట్టుగా వార్త నేను చూశాను. ఇది చదవగానే నాకు ఒక డౌట్ వచ్చింది, నిజంగా పెళ్లి చేసుకున్నాడా లేదంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాడా?
అంటే పెళ్లి బంధంలో నువ్వు ఇంత ఇస్తే నేను ఇట్లా చేయనేది ఉండదు. ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక అండర్స్టాండింగ్తోని పెళ్ళనే బంధమే అందుకోసం ముడిపడేది. కానీ నువ్వు ఇంత ఇస్తేనే నువ్వు ఈ పనికి అర్హుడివి అంటే అది నాకు చెప్పడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో ఇట్లా అది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ అంటారంటే
అసలు ఆ పనిని ఏమంటారు బయట? ఆ పనికి వేరే పేరుంది.
పేరుంది, అదే అంటున్నాను నేను. ఇప్పుడు మీకు ముందే, మీరు చెప్పకముందే నేనేమన్నాను, ఆమె నిజంగా పెళ్లి చేసుకున్నాడా ఎక్కడి నుంచి తీసుకొచ్చుకున్నాడా అని అన్నాను.
ఏం మాట్లాడతారు ఇలాంటి వాటి మీద? ఇదంతా కూడా గట్టిగా మాట్లాడితే యావత్ మహిళా లోకానికే మచ్చలాగా అనిపించేలాగా అనిపిస్తుంది. కానీ అందరూ అలా ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు కోటికొకరు ఒకరు ఉంటారు అంతే.
అంటే ఇక్కడ నేను ఒకటి మాట్లాడవచ్చా సార్? ఏంటంటే ఇక్కడ లావణ్య అనే అమ్మాయి రాస్తారు, హీరో రాస్తారు, ఆమె గురించి కూడా మనం రోజుకొక్క వ్యక్తి అయినా ఖచ్చితంగా బయటకు వస్తాడు. ఆమె బాధితుడు బయటకు వచ్చేసి నాతో ఇట్లా చేసింది, నాతో అట్లా చేసింది.
అవును,
ఏంటి సార్ ఇది అసలు? యాజ్ ఏ అమ్మాయిగా నేనే అడుగుతున్నా, ఏం జరుగుతుంది సొసైటీలో? సొసైటీలో ఒక ఫీమేల్ కార్డ్ యూజ్ చేసుకొని ఏమైనా చేయొచ్చు, ఎట్లాంటి వాళ్ళనైనా కూడా పోలీస్ స్టేషన్కి లాగొచ్చు అనే ఇదైపోయి ఆడవాళ్ళు అంటే స్టూడెంట్సే కావచ్చు, వివాహితులే కావచ్చు, కొంత పెద్దవాళ్ళే కావచ్చు, ఇలాంటి కార్డ్స్ యూజ్ చేసుకొని ఇలా బరితెగించారేమో అనిపిస్తుంది. ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి న్యాయం జరగట్లేదు ఇలాంటి వాళ్ళు చేయబట్టి.
అది కరెక్ట్, అది కరెక్ట్ అది.
ఇది కరెక్టే కదా సార్?
ఎందుకంటే ఇప్పుడు మీరు రాజ్ తరుణ్ టాపిక్ ఎత్తారు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఒక ఆయన సినిమా స్టార్, ఒక నటుడు, ఆయన మీద కేసు తీసుకోవాలంటే పోలీసులు ఊరికే బుక్ చేస్తారా? ఎవరు పడితే వాళ్ళు వచ్చి నాకు రాజ్ తరుణ్, నాకు లేకపోతే తరుణ్ కావాలి, పవన్ కళ్యాణ్ కావాలి, ప్రభాస్ కావాలి, ప్రభాస్ నాకు మోసం చేశాడు, మహేష్ బాబు నాకు చీట్ చేశాడంటే నమ్మేస్తారా?
లేదు.
దానికి తగ్గ ఆధారాలు ఏవో చూపించే ఉంటుందిగా. చూపించింది పెద్ద ఇష్యూ అయ్యింది. ఆ రాజ్ తరుణ్ అనే వ్యక్తి బయటికి రాలే. అంటే ఇక్కడ ఈ ఆమె వైపు ఫేవర్గా ఉంది అన్నానికి ఒక రీజన్ చెప్తున్నా, నాకు అనిపించిన అభిప్రాయాన్ని చెప్తున్నా. సో ఖచ్చితంగా ఎంతో కొంత దాంట్లో వాస్తవం ఉంది.
ఉంది.
ఇక ఎప్పుడైతే ఉందో ఇంకా ఆమెను సెంటర్ చేసేసారు. మనీ మేక్స్ మెనీ థింగ్స్ కదమ్మా. సెంటర్ చేశారు, ఇంకా ఆమెని బదనాం చేయాలి కదా, ఆమెని ఆయన ఛాయల్లోకి వెళ్లకుండా చేయాలంటే రోజుకొకడు వస్తాడు బయటికి. ఏముంది, చాలా సినిమాలో కూడా ఇప్పుడు కృష్ణారెడ్డి సినిమా ఒకటి ఉంటుంది, నెంబర్ 1 అనే సినిమా. అక్కడ సరే ఇష్టపడింది కొడుకు ఇష్టపడ్డాడు కదా అన్నట్టుగా పెళ్లి చేసుకుంటాడు కోట శ్రీనివాసరావు. ఎవరు నువ్వు చెప్తారు అంటే ఆమెని ఆమె మీద అనుమానం వచ్చేలాగా ఒక మనిషిని పెట్టి ఎప్పటికప్పుడు రోడ్డు మీద కల్పించేలా చేయడం గట్రా చేస్తుంటారు.
రైట్.
సో ఇక్కడ కూడా అలాగే ఇప్పుడు ఆమె మీద అనుమానం వచ్చేలాగా చేసి ఏ ఈ అమ్మాయే మంచిది కాదు, ఈ అమ్మాయి క్యారెక్టరే మంచిది కాదు అనేలాగా మొత్తానికి డివేట్ చేసేస్తున్నారు.
అంటే ఇక్కడ అట్లా అట్లా అనుకోవడానికి కూడా లేదు కదా సార్. ఎందుకంటే తన వీడియోస్, ఆడియోస్ అవన్నీ కూడా హ్మ్.
అదే అంటున్నాను, అయినప్పటికీ ఈమె ఇలాగే ఎంతో మంతో చేసింది అనేలాగా చిత్రీకరిస్తున్నారు.
హ్మ్.
మీకు అర్థమవుతుందా కాన్సెప్ట్?
హ్మ్.
ఇంకా ఇవాళ ఎవడో అలా ఎవడో వస్తాడు, ఇంకోడు ఎవడో వస్తాడు, మస్తాన్ గిస్తాన్ అంటాడు, ఇంకోడు ఎవడో భాషా గేషా అంటాడు, ఎవరెవరో వస్తారు, ఎవరెవరో మా చేసి ఆ అమ్మాయి ఎలాంటిది అంటే ఓహో అప్పుడు ఏమవుద్ది, అలా చిన్న కథలాగా వెనకటికి ఒక పంతులు గారు మేకను తీసుకెళ్తున్నారంట. ఒకడు ఎదురొచ్చి పంతులు గారు ఏమిటి కుక్కను తీసుకెళ్తున్నారు అన్నాడట.
హ్మ్.
ఏ సరిగ్గా చూడవా ఇది మేక. ఇంకోటి ఎదురయ్యాడట. ఏ పంతులు గారు ఏంటి పట్టపగలు కుక్కను వెంట తీసుకెళ్తున్నారు ఎక్కడికి అని అన్నాడట. వీడు డౌట్ వచ్చింది, ముందోడు కుక్క అన్నాడు, వీడు కుక్క అన్నాడు. మూడోవాడు పంతులు గారు ఏంటి మీ కుక్క పేరు ఏం పేరు అన్నాడట దువ్వుతూ.
కుక్క అంటే మూడో వ్యక్తి కూడా కుక్క అన్నాడు కాబట్టి ఇది నిజంగా కుక్కేనేమో, మేక కాదని చెప్పి వదిలేశాడంట పంతులు. వెంటనే వాళ్ళ ముగ్గురు వచ్చి ఆ మేకను వండుకొని తినేసి, ఈ ముగ్గురు అనుకున్న డ్రామా ఇది. సో ఇక్కడ లావణ్య విషయంలో కూడా అలాగే జరుగుతుందేమో అని నాకు అనిపిస్తుంది. లేకపోతే పోలీసు ఊరికే కేసు తీసుకోరుగా, ఊరికే ఇష్యూ అవ్వదుగా. ఆ ఇష్యూ అయిన తర్వాత రాజుతోరు అనే వ్యక్తి ఎక్కడా కనబడలేదుగా, ఎక్కడా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదుగా, ఎక్కడ ఏం మాట్లాడలేదుగా. ఏది వాస్తవం? అలాగా కొన్ని సందర్భాలు అలా జరుగుతున్నాయి, కొన్ని సందర్భాలు ఇప్పుడు ఈవిడ ఆయన ఎవరైతే భర్త ఉన్నాడో డైరెక్ట్గా వెళ్ళి సార్ పెళ్లి చేసుకుంది కానీ నాతో కాపురం చేయాలంటే రోజుకు 5 వేలు ఇమ్మంటుంది, పిల్లల్ని కందామంటే పిల్లల్ని వద్దంటుంది.
దత్తత తీసుకోమన్నా
సరే 5,000 అంటే ఆమెకి అయ్యే బ్యూటీ పార్లర్ ఖర్చులు, చెప్పులు, శారీసు, కాస్మెటిక్స్, కాస్ట్యూమ్స్ అన్నీ వగేరా వగేరా, వారం రోజులకు ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళడాలు, లేదంటే పబ్బుకు తిప్పడాలు, ఇవన్నీ కలుపుకొని వెరసి 5,000 అయితే, పోనీ పిల్లలకి అందామంటే 60 ఏళ్ళ తర్వాత ఇప్పుడు కందాము అన్నట్టుగా మాట్లాడిందంట ఆవిడే.
పిల్లల్ని అంటే లేకపోతే దత్తత తీసుకుందాం అని చెప్పేసి.
ప్లానింగ్గా ఉంది, లాజిక్గా ఉంది, ఆమె ప్లానింగ్గా ఉంది. ఏమో ఆవిడ ఎంత దెబ్బతిందో ఏంటో, లేకపోతే లేదు ఇలాగుంటేనే కరెక్ట్, మన చెప్పు చేతిలో ఉంటాడు అనుకుని అలా విధించిందా, నిజంగా అలాగే ప్రవర్తించిందా అనేది మనకు తెలియదు. ఇప్పుడు ఆవిడేమంటుంది, నాకు రోజు రకరకాలుగా హింసిస్తాడు కాబట్టి నేను ఈ కండిషన్ పెట్టాను అన్నట్టు కూడా చెప్పింది ఆవిడ. ఆ వార్త కూడా వచ్చింది బయటికి.
ఏదైనా కూడా ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే, ఇది ఒకవేళ తను నిజంగానే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే
అమ్మా ఎంతవరకు కరెక్ట్ అంటే ఒక మాట చెప్తాను. ఒక ప్రముఖ దర్శకుడు ఉన్నాడు, నాకు ఏ బంధాలు లేవు, నాకు పెళ్ళం లేదు, కూతురు లేదు, పిల్లలు లేరు. మరి ఆయనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? బా ఆడు తోపురా, ఆడు ఏదైనా పర్ఫెక్ట్గా మాట్లాడతారు.
చాలా మంది.
మరి దీన్ని ఏం చెప్పాలి, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? బా వాడు నిజంగా ధైర్యంగా మాట్లాడతాడు రా, వాడు ఆడలా బతకాలరా, అందరూ బతకాలనుకుంటారు కానీ ఆడలా బతకలేరు అని అనుకుంటున్నారుగా. అంటే సొసైటీలో అటువంటి వ్యక్తుల్ని ఎంతమంది ఫాలో అవుతున్నారో చూడండి. ఏ చాగంటి వారినో గరికపాటి వారినో ఫాలో అవ్వచ్చుగా, ఎందుకు ఫాలో అవ్వరు? ఏ నజరా, ఇవన్నీ వేదాంతం ధోరణి, ఇవన్నీ ఇప్పుడు అవసరం ఇప్పుడు కాదు. దేవుడు ఆధ్యాత్మికం అంటే వీళ్ళకి ఎలా కాన్సెప్ట్ ఫిక్స్ అయిపోయిందంటే 60 ఏళ్ళ తర్వాతే అలవన్నీ, ఇప్పుడు ముసలైపోయాకే బాధ్యతలను తీరాకే దేవుడు అంట. కాదు, ఇప్పటి నుంచి ఆ దైవనామస్మరణ అలా ఉంటే ఒక మంచి ట్రాక్లో వెళ్తావురా అని పెద్దలు చెప్పారు. దాన్ని వదిలేసి ఇప్పుడు కాదు, ఏజ్ అయ్యాక క్షేత్రాలు తిరగాలి, ఏజ్ అయ్యాకే వేదాంతం మాట్లాడాలని చేశారు. ఇలా మాట్లాడినాడు బా సూపర్ రా, ఆడలా.
ఏది కొంచెం మాట్లాడినా కూడా ముసల్దాన్లా మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పేసి మాట్లాడడం స్టార్ట్.
ఎగ్జాక్ట్లీ. ఒరే నీ వయసు ఏంటి, నీ మాటలేంట్రా బాబు, ఇప్పుడు ఈ వయసులో మాటలేంట్రా బాబు అంటున్నారు.
వేదంతా మాట్లాడుతున్నారు అంటారు.
ఇప్పుడు అమ్మాయి ఏం చేసింది, అలాంటి ఫాలోవర్ ఈ అమ్మాయి కూడా నాకు నచ్చినట్టు నేను ఉంటా, ఎవడేమనుకుంటే నాకు సంబంధం లేదు. నిన్న ఎవరో ఒక అమ్మాయి ఒక భర్తని నరికేసిందిగా ప్రియుడి కోసం.
ప్రియుడి కోసం
తల్లిదండ్రులు ఏమన్నారు, అటువంటిదా మా చెడ పుట్టింది, దాన్ని ఏమైనా చేసుకోండి అన్నారు.
ఏమన్నా చేసుకొని ఆమె బతికే అర్హత లేదని చెప్పేసి.
అప్పుడు అమ్మాయి ఏమంటది, తల్లిదండ్రులుగా వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయడంలో వాళ్ళు నాకు తల్లిదండ్రులే కాదు, నాకు సంబంధం, నా లైఫ్ని బతుకుతా అంటది. అయిపోయిందా? ఎడిపోతుందంటే ఏం చెప్తున్నాను చెప్పండి. చెడుకే అట్రాక్షన్ ఎక్కువ, చెడుకే ఫాలోవర్స్ ఎక్కువ. మంచి లేటుగా రిజల్ట్ ఇస్తుంది, చెడు త్వరగా రిజల్ట్ ఇస్తుంది. అందుకే చెడే కావాలి.
అరే నిజంగా లేడీ అంటే ఆ అమ్మాయి రా గట్టిగా అడిగింది. ఇప్పుడు అలాగ రోజుకు 5,000 తీసుకున్న దాన్ని ఏమంటారు సొసైటీలో అని లేదు ఆమెకి. ఆ పదం మనం అనొద్దు.
ఆలోచించాల్సిన అవసరం కూడా ఆమె అనుకోలేదేమో మరి.
లేదు, అవసరమైతే పబ్లిసిటీ కూడా వస్తుంది ఫ్రీగా.
కానీ ఇది తన మీద ఎంత నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందో తను ఆలోచించుకోలేకపోయిందంటారు.
ఎంతమందికి గుర్తుంటుందమ్మా? ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం, నెక్స్ట్ సరిగ్గా 3 days తర్వాత ఆమె పేరు కూడా మీకు గుర్తుండదు. ఎవరంటే అది ఎక్కడో బెంగళూరులో అయింది కదా సార్, అదేనా సార్ అంటూ ఉంటాం. మనకేం తెలుస్తుంది? సినిమాలు యాక్ట్ చేసిన స్టార్స్నే మనం మర్చిపోతున్నాం. ఇది ఏదో సినిమాలు ఎవరు అంతగా మీడియా కానీ సోషల్ మీడియా కానీ ఇంపాక్ట్ అవుతున్న రోజుల్లో ఆమెను ఎవరు గుర్తుపెట్టుకుంటారమ్మా? ఎంతవరకు కావాలి? ఎవరి లైఫ్ వాళ్ళదే అమ్మా. సింపుల్ లాజిక్ అమ్మా. మర్డర్లు, మానభంగాలు, పెద్ద పెద్ద స్కాములు చేసే వాళ్ళు ఈరోజు ప్రజాప్రతినిధిగా మనల్ని పరిపాలిస్తుంటే మరి ఇటువంటి వాళ్ళని ఎంతమంది గుర్తుపెట్టుకుంటారో, ఎంతమంది ఏమని మాట్లాడతాం, దీన్ని తప్పని ఎవరు చెప్పగలరు? ఎవరు వెర్షన్ వాళ్ళది? అప్పుడు ఏమంటుంది ఆమె? నాకు రకరకాలుగా హింసిస్తున్నాడు, అందుకే నేను ఆమెతో కంటిన్యూ అవ్వాలని రోజుకి 5,000 డిమాండ్ పెట్టాను, ఈ విధంగా మారుతాడేమో అని పెట్టాను అంటది రేపు పొద్దున. నువ్వు కాదనగలవా?
అనలేము.
లోకం అంతా కూడా ఆమెకే సపోర్టు. నిర్భయ చట్టాలు వచ్చిన తర్వాత వాళ్ళకే సపోర్టుగా మాట్లాడుతున్నాయి.
అదే చెప్తున్నాను కదా సార్, ఇలాంటి వాళ్ళు చేయబట్టి ఎవరైతే నిజంగా సఫర్ అవుతున్నారో, ఎవరైతే అత్తింపు వేధింపులకు గురవుతున్నారో, లేకపోతే భర్తతోని వేధింపులకు గురవుతున్నారో వాళ్ళకి న్యాయం జరగట్లేదు కదా.
జరగట్లేదు కదా. అదే బెంగళూరులో ఒక ఆయన మరి సూసైడ్ చేసుకున్నాడు కదా, భార్య వల్ల బావమరిది వల్ల ఏమీ చెయ్యలేక, ఎవరితో చెప్పుకోలేక వన్ ఫైన్ డే సూసైడ్ చేసుకున్నాడు.
సుభాష్.
ఆడెంత సఫర్ అయ్యాడో, అంత బలహీన క్షణం ఎందుకు వచ్చిందో ఆడి వెర్షన్ ఆలోచిస్తే ఎంత బాధ కనిపిస్తుంది. అరే ఎంత సంపాదించేవాడు జస్ట్ సూసైడ్ చేసుకున్నాడంటే ఇంకేదో బలమైన కారణం ఉండుండొచ్చు, చెప్పుకోలేని బాధ ఏదో ఉండుండొచ్చు. నాలుగు గోడల మధ్య జరిగేవి వాళ్ళిద్దరికి తప్ప వేరే వాడికి తెలియదు.
రైట్.
ఏం చెప్తాం చెప్పండి? ఎటు పోతుందంటే ఏం మాట్లాడతాం? దీనికే అదేట పూరి జగన్నాథ్ అన్నట్టు గాంధీ సినిమా ఆడదు. ఇట్లాంటి స్టోరీలు చెప్పండి బాగా ఆడుతాయి. వ్యూస్ కూడా చూడండి, గంటలో 1,00,000కు వెళ్ళిపోతుంది.
<laughs> ఖచ్చితంగా.
మరి అటువంటి వాళ్ళందరికీ రెండు నమస్కారాలు.
Right. Right. Thank you so much sir.
Thanks.